చొప్పదంటు కుళ్ళిపోవడానికి డీకంపోస్ట్ తయారు చేస్తున్నామండి. ఇంతకుముందు బెల్లంతో తయారు చేసిన డీకంపోస్ట్, ఇప్పుడు ఒక 5 లీటర్ల డీకంపోస్ట్ డ్రమ్లో ఉండనిచ్చి ఇప్పుడు ఇవాళ ఏం చేసినాం అంటే మన దగ్గర తాటి పండ్లు ఉన్నాయండి. ఈ తాటి పండ్ల వాటితోటి ఇక డీకంపోస్ట్ తయారు చేసేయడానికి బెల్లం వేయకుండా తాటి పండ్లతో ఎట్లయితుంది అని చూసినామండి. ఇంకా తాటి పండ్లు ఇట్లా పిండి తాటి పండ్లు ఇట్లా తీసుకొని డ్రమ్ములో వేసి ఇట్లా ఈ డీకంపోస్ట్లో వేసినాం. మరి నేను బెల్లంతో వేసి కలిపినాక మళ్ళీ ఇట్లా కలియ దింపేటప్పుడు మన బ్లాక్ రూపంలో ఉండేది. ఇక ఇప్పుడు ఇది డీకంపోస్ట్ తాటి పండ్లు అది పోసినాం. తాటిపండ్ల రసం తీసి ఇగో ఇందులో పోస్తే ఇప్పుడు కళ్ళ దింపుతా అంటే ఏమవుతుంది అంటే ఇంకో ఈ కలర్ వచ్చింది. మన కళ్ళు కదా, కళ్ళు కూడా గిట్లనే నురుగత్తది, దాని లెక్క వచ్చిందని. ఇవి ఎన్ని రోజులకు తయారవుతుందో చూద్దాం. ఇవాళనే తయారు చేసినాం దీన్ని.